హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో capcicum curry చేస్తున్నాను. పెద్ద హడావిడి ఏం లేకుండా చాలా సింపుల్గా అండ్ అలాగే టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ చేసుకోవడము. ఎలా చేసామనేది చూసేయండి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి వేయించి పొట్టు తీసుకున్న రెండు స్పూన్లకు పైగా ఉంటాయి పల్లీలు, ఇవి యాడ్ చేస్తున్నా. అలాగే నాలుగు వెల్లుల్లి పొట్టుతోటే, కారంగా ఉండే నాలుగు ఎండుమిర్చి మెత్త గ్రైండ్ చేసేద్దాం. నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకుందాం. Currey కోసం కడాయి ఒకటి చిన్నది. కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంతా కోకోనట్ ఆయిల్ ఇది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, జస్ట్ కొంచెం వేయించుదాం వీటిని అంతే. జీలకర్ర ఆవాలు ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక ఆనియన్ని సన్నగా తరిగాను, ఇది యాడ్ చేస్తున్నా. కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుదాము. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నా, కలిపేసుకుందాం. అలాగే వెంటనే దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా capcicum ముక్కలు యాడ్ చేస్తున్నా, కలిపేసుకుందాం. Capcicum వండినప్పుడల్లా తినను అనే వాళ్ళకి ఒక్కసారి ఇలా వండి పెట్టండి, తప్పకుండా తింటారు. అలాగే నెక్స్ట్ దీంట్లో ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నా. స్పూన్ చిన్న స్పూన్ ఇది, పెద్ద స్పూన్ అయితే హాఫ్ స్పూన్ సరిపోతుంది. నేను కట్ చేసిన capsicumకి హాఫ్ స్పూన్ సరిపోతుంది పెద్దదైతే. మూత పెట్టేసి ఒక ఐదు ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో మంట పెట్టి ఉడికిద్దాము. ఐదు ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో మంట పెట్టి ఉడికించాను capsicumని. ఉడికినట్టే ఆల్మోస్ట్. నెక్స్ట్ దీంట్లో మనం మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీల పౌడరు, ఇది యాడ్ చేస్తున్నా, కలిపేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందాం, కలిపేసుకుందాం. అంతే, ఇంకా మసాలాలు ఏమీ అవసరం లేదు, చాలా బాగుంటుంది టేస్ట్. మూత పెట్టేసి ఒక్క మూడు నాలుగు నిమిషాలు ఉడికిద్దాం, అంతే సరిపోతుంది.
లేట్ చేయకుండా టేస్ట్ చేద్దాం. ఇంకా వేడివేడి అన్నంలో Currey, capsicum currey రెండు కాలుతున్నాయి. సింప్లీ సూపర్, మాటల్లో నిజంగా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి టేస్ట్ వచ్చింది. అదిరిపోయింది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో రెసిపీని షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.